హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగులకు పెన్షనర్లకి సూపర్ గుడ్ న్యూస్ అండి. రేపటి నుంచి జమ అయ్యేటువంటి పెండింగ్ బకాయిల లిస్ట్ అయితే విడుదలైపోయింది. ఒక్కసారి ఆ వివరాలన్నీ కూడా పూర్తిగా వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఎన్నడూ లేని విధంగా ఏపీ ఉద్యోగ పెన్షన్లకు 1వ తారీఖునే చాలా వరకు కూడా జీతాలు పెన్షన్లు అయితే జమ అయ్యాయండి. ఇక మిగిలిన వారందరికీ కూడా, అంటే ఎవరికైతే జమ కాలేదో వారందరికీ కూడా ఈ రోజు అయితే జమ అవుతున్నాయండి. ఇక రేపటి నుంచి అంటే మే 3వ తేదీ నుంచి కూడా పెండింగ్ బకాయిలన్నీ కూడా జమ అవుతున్నాయి. అంటే ఇప్పుడు కూడా పెండింగ్ బకాయిలు అయితే జమ అవుతున్నాయండి. కానీ రేపటి నుంచి డిఏ మరియు డిఆర్ అరియర్స్, పిఆర్సి అరియర్స్ అయితే జమ కాబోతున్నాయండి. మొత్తానికైతే ఇప్పటికీ సమయం అయితే ఆసన్నమైంది డిఏ అరియర్స్ జమ కావటానికి. అయితే ముందు నుంచి కూడా 25వ తేదీ నుంచి కూడా ఎస్ఎల్స్, అదేవిధంగా ఏపీజీఎల్ఐ మెడికల్ బిల్లు, టీఏ బిల్స్, GIS ఇవన్నీ కూడా జమ అవుతున్నాయండి. వాటితో పాటుగా రేపటి నుంచి డిఏ మరియు డిఆర్ పిఆర్సి అరియర్స్ అయితే జమ కాబోతున్నాయండి. ముఖ్యంగా ఉద్యోగ పెన్షనర్లకి డిఏ డిఆర్ అరియర్స్ మొత్తం పెండింగ్లో ఉన్నటువంటి మొత్తం అరియర్స్ కూడా జమ కాబోతున్నాయండి. మే మొదటి వారంలో అంటే రేపటి నుంచి ఎలక్షన్ల లోపు మొత్తం పూర్తి స్థాయిలో డిఏ మరియు DR arrears, SLs, GPS, APGLI, TA bills, GIS ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో అయితే జమ అవుతాయి అన్నది తాజా అప్డేటు. ఇక పిఆర్సి అరియర్స్ మాత్రం ఒక 10% మాత్రమే జమ అవుతాయి అన్నది తాజా అప్డేట్ అండి. ఈ విధంగా రేపటి నుంచి డిఏ మరియు డిఆర్ అరియర్స్, పిఆర్సి అరియర్స్ మొత్తం అన్నీ కూడా జమ కాబోతున్నాయి అన్నట్టు తాజా సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.